హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను వెళ్ళబోయే గుడి మాగొల్లు గ్రామంలో ఉన్న శ్రీ భద్రకాళి సమేత భీమేశ్వర స్వామి ఆలయానికి. ఈ గుడికి 800 సంవత్సరాల చరిత్ర ఉంది. ప్రస్తుతం ఈ ఆలయానికి నూతనంగా నవగ్రహాలను, ద్వారపాలకులను ప్రతిష్ఠించారు. మాగొల్లు గ్రామంలో అఖండ అన్న సమారాధన జరిగిందండి. అలాగే పెళ్ళైపోయి అత్తవారింటికి వెళ్ళిన ఆడపిల్లల్ని పిలిచి కొత్త బట్టలు పెట్టారు. ఈయనే మా భీమేశ్వర స్వామి గర్భగుడి అండి ఇది. అలాగే నూతనంగా ప్రతిష్ఠించిన విగ్రహాలు కూడా ఉన్నాయి. నాగేంద్ర స్వామి చూసారు కదా, చాలా బాగుంటుందండి ఈ గుడి అయితే. అక్కడ కనిపిస్తుంది కదా నంది, ఆ నందిని అయితే బ్రిటిష్ కాలంలో అలా ప్రతిష్ఠించారంటండి. చాలా పెద్దగా ఉంటుంది. ఆ పక్కనే నవగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు. నవగ్రహాల దగ్గర మేము వెళ్ళేటప్పటికి ఒక పంతులు గారు అయితే ఉన్నారు. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్నాం, భోజనం చేస్తాం. చాలా బాగుందండి గుడి అయితే, చాలా బాగుంటుంది. వెళ్ళినప్పుడల్లా మేము వెళ్తూ ఉంటాము. ఇది వచ్చేసి మా అమ్మగారి ఊరు. నేనైతే ఆడపడుచునండి.
ఇక్కడి వరకు చూసినందుకు చాలా thanks అండి.
ఆడపడుచుని కాబట్టి వెళ్ళాను ఆ గుడి దగ్గరికి.
వీడియో నచ్చితే మీకు లైక్ చేసి షేర్ చేయండి.
సో వీడియో నచ్చితే లైక్ చేసి share చేయండి Friends.
Subscribe to my channel.
Please support చేయండి. Subscribe to my channel.